బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నానమ్మకు చైన్ తీసుకోవడం కోసం ఆ గోల్డ్ షాప్కి వెళ్తారు. ఇక అక్కడ ఉన్న మీనాని మోడల్స్ చూడమంటాడు. ఇక మీనా అయితే నాకు వీటిల్లో ఏదైనా పర్వాలేదండి అని చెప్పి అంటుంది. ఇక బాలు అయితే ఒక చైన్ తీసి చూసి ఇది చాలా బాగుంది, మేము ఇది తీసుకోబోతున్నాము అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆ షాప్ ఆయన అయితే ఓకే సార్ బిల్ చేయమంటారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే బాలు అయితే మా దగ్గర కొన్ని పాత నగలు ఉన్నాయి, అవి ఇచ్చేసి ఇవి తీసుకోవాలని అనుకుంటున్నాము అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ షాప్ ఆయన అయితే సరే సార్ ఇలా ఇవ్వండి అని చెప్పి అంటాడు. ఇక బాలు దగ్గర ఉన్న నగలన్నీ కూడా ఆయన తీసుకుంటాడు. ఇక పాత నగల్ని అసలైన బంగారమో కాదో అని చెప్పి టెస్టింగ్కి పంపిస్తారు. ఇక ఆ నగలు టెస్ట్కి పంపేసరికి అక్కడ వేరే ఆయన వచ్చి సార్ ఇవి అసలైన నగలు కాదు, గిల్టీ నగలు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అతనైతే లేవండి, ముందు లేవండి, మీరు అసలు మీరు ఇలా అన్ని షాపులకి వెళ్ళి మోసం చేస్తున్నారా ఏంటా, ఇవి అసలైన బంగా బంగారం నగలు కాదు, ఇవి గిల్టీవి, ఇవి ఇలాంటి పిచ్చివి ఇచ్చి మమ్మల్ని మోసం చేయాలనుకున్నారా మీరు అని చెప్పి బాలు మీనాలను అతను అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ముందు మీరు షాప్లో నుండి వెళ్తారా, పోలీసులకు ఇన్ఫార్మ్ చేయమంటారా అని చెప్పి ఆయన అంటాడు. దాంతో మీనా బాలు వాళ్ళిద్దరూ కూడా బయటకు వచ్చి అసలు ఇదంతా ఎలా జరిగింది అని చెప్పి ఆలోచిస్తారు. దాంతో మీనా అయితే బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఇంటికి వెళ్ళి తేల్చుకుందాం పద మీనా, ఇంటికాడ ఏదో ఒకటి ఇప్పుడు తేలిపోతుంది పద మీనా అంటూ బాలు మీనాని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక కారు రావడం చూసి మనోజ్ అయితే అమ్మ కారు వచ్చింది అని చెప్పి అంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న ప్రభావతి నాకు జ్వరం వచ్చిందిరా అని చెప్పి అంటుంది. ఇక మనోజ్ అలాగే ప్రభావతి వాళ్ళిద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. ఇక ఇంట్లో అందరూ కూడా షీలా డార్లింగ్ కోసం బెలూన్స్ డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇక బాలు వచ్చి రాగానే వాళ్ళ అమ్మని ఏమీ అనకున్నా బెలూన్స్ చాలా కోపంగా ఊదుతూ ఉంటాడు. ఇక బాలుకి ఉన్న కోపం చూసి అక్కడ ఉన్న సత్యం అయితే ఏమైంది అని చెప్పి అంటాడు. అది చూసి మీనా కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అలా బెలూన్ ఊదుతూ ఊదుతూ ప్రభావతి వైపు చూస్తూ ఎక్కువ గాలి ఊది ఆ బెలూన్ పేలేలా చేస్తాడు. దాంతో ప్రభావతి ఒక్కసారిగా చెవులు మూసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న మనోజ్ ప్రభావతి వాళ్ళిద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న సత్యం అయితే అసలు ఏమైందిరా, ఎందుకురా ఇలా ఉన్నావు అని చెప్పి సత్యం బాలుని అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే అగ్నిపర్వతంలా మండిపోతున్నారు మామయ్య, కడుపులో అంత అగ్నిపర్వతం ఉంటే బయటికి చెప్పకుండా ఎలా ఉండగలరు చెప్పండి, ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి మీనా బాలుతో అంటుంది. అది విని అక్కడ ఉన్న ప్రభావతి మనోజ్ వాళ్ళిద్దరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.